నవరంగ్ కాంగ్రెస్ పార్టీ జాతీయ అధ్యక్షులను. నేను రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలలో కేంద్ర ఎన్నికల సంఘం నవరంగ్ కాంగ్రెస్ పార్టీకి బకెట్ సింబల్ కేటాయించడం జరిగినది. ఆంధ్రప్రదేశ్ ఇరవై ఐదు పార్లమెంటు స్థానాలకు, అదేవిధంగా అసెంబ్లీ నూట డెబ్బై ఐదు స్థానాలకు, అదే తెలంగాణలో పదిహేడు పార్లమెంటు స్థానాలకు, మరో విధంగా మహారాష్ట్ర నలభై ఎనిమిది పార్లమెంటు స్థానాలకు, ఈ మూడు రాష్ట్రాలకు కలిపి కామన్ సింబల్ కేంద్ర ఎన్నికల సంఘం బకెట్ గుర్తు కేటాయిస్తే, జనసేనకి నూట డెబ్బై ఐదు స్థానాలకు గాజు గ్లాస్ సింబల్ కేటాయించింది. అయితే వాళ్ళు పోటీ చేసేది కేవలం ఇరవై ఒక్క స్థానాలే. వాళ్ళకి గాజు గ్లాస్ సింబల్ ఉండేది ఇరవై ఒక్క స్థానాలే. మరి నాకు పార్లమెంటులో కర్ణాటక, ఢిల్లీ, జమ్మూ అండ్ కాశ్మీర్లో గాజు గ్లాస్ సింబల్ కేటాయించారు. కాశ్మీర్ నుండి కన్యాకుమారి వరకు నవరంగ్ కాంగ్రెస్ పార్టీ అన్ని ఎన్నికల్లో పోటీ చేస్తూ ఉన్నది. పోటీ చేస్తూ ఉంటే ఇరవై ఒక్క మంది పోటీ చేసే చోట జనసేన కార్యకర్తలు ఎవరు, పవన్ కళ్యాణ్, నాదెండ్ల మనోహరు, బాలశౌరి, వీళ్ళు ముగ్గురు కూడా ఆ స్థానాల్లో పోటీ చేయవద్దని మమ్మల్ని బలవంత పెడతా ఉన్నారు. దౌర్జన్యాలు చేశారు, గన్లు పెట్టారు, అయినా తట్టుకున్నాం. ఇప్పుడు ఎన్నికల్లో విజయవాడ పార్లమెంటు నామినేషన్ వేసాం, గుంటూరు పార్లమెంట్ వేసాం, తూర్పు, ఈస్ట్, వెస్ట్, సెంట్రల్ రాష్ట్రంలో అనేక చోట్ల మా నవరంగ్ కాంగ్రెస్ పార్టీ అన్ని ఎన్నికల్లో కూడా ఎంపీ, ఎమ్మెల్యే ఇటు ఇచ్చాపురం నుండి అటు తడ వరకు, అటు పలమనేరు వరకు నామినేషన్లు ఇప్పటికే చాలా వరకు అయిపోయినాయి. అయితే మాకు గుర్తు గాజు గ్లాస్ గుర్తు మాకు అభ్యంతరం ఉంది. కేంద్ర ఎన్నికల సంఘం జనసేనకి కేటాయించిన గుర్తుని రద్దు చేయాలి. ఎందుకు రద్దు చేయాలంటే నాకు మూడు రాష్ట్రాల్లో మా సింబల్కు పోలింది గాజు గ్లాసు. అందుకని కేంద్ర ఎన్నికల సంఘానికి, రాష్ట్ర ఎన్నికల సంఘానికి బహిరంగంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాము. ఆల్రెడీ మూడు రాష్ట్రాల్లో ఉంది కాబట్టి జనసేనకు వేరే సింబల్ ఇవ్వాలని నేను డిమాండ్ చేస్తా ఉన్నా.